హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము 32వ అధ్యాయం అండి, కుడివైపు ఉంది. 713వ పేజీ అండి. మరియు 12వ సంవత్సరము 12వ నెల మొదటి దినమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నరపుత్రుడా, ఐగుప్తురాజైన ఫరోను గూర్చి అంగలార్పు వచనము ఎత్తి అతనికి ఈ మాట ప్రకటింపుము. జలములలో కొదమ సింహము వంటి వాడవని నీవు ఎంచబడితివి. జనములలో మొసలి వంటి వాడవై నీ నదులలో రేగుచు నీ కాళ్లతో నీళ్లు కలియబెట్టితివి, వాటి వాగులను బురదగా చేసితివి. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, గుంపులు గుంపులుగా జనములను సమకూర్చి నేను నా వలన నీ మీద వేయగా, నా వలను క్షమించాలండి, నా వలను నీ మీద వేయగా వారు నా వలలో చిక్కిన నిన్ను బయటికి లాగెదరు. ఈ అధ్యాయంలో మొత్తం 32 వచనాలు ఉన్నాయండి. 4వ వచనం చదువుతున్నాను. నేను నిన్ను నేల పడవేసి తెరపనేల మీద పారవేసేదను. ఆకాశ పక్షులన్నీ నీ మీద వ్రాలునట్లు చేసి నీ వలన భూజంతువులన్నిటినీ కడుపారా తిననిచ్చెదను. 5వ వచనమండి. నీ మాంసమును పర్వతముల మీద వేసెదను, లోయలన్నిటినీ నీ కళేబరములతో నింపెదను. మరియు భూమిని నీ రక్తధార చేత పర్వతముల వరకు నేను తడుపుదును, లోయలు నీతో నింపబడును. 7వ వచనమండి. నేను నిన్ను ఆర్పివేసి ఆకాశ మండలమును మరుగు చేసెదను, నక్షత్రములను చీకటి కమ్మజేసెదను, సూర్యుని మబ్బు చేత కప్పెదను, చంద్రుడు వెన్నెల కాయక పోవును. నిన్ను బట్టి ఆకాశమందు ప్రకాశించు జ్యోతుల అన్నిటికీ అంధకారము కమ్మజేసెదను, నీ దేశము మీద గాఢాంధకారము వ్యాపింపజేసెదను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. మీకు వింటున్నప్పుడు అర్థం కాకపోతే అండి, మళ్ళీ నెక్స్ట్ టైం వినండి. 1కి 2 సార్లు వింటే బాగా అర్థం అవుతుందండి. ఓకే అండి. తొమ్మిదో వచనము. నీవు ఎగరని దేశంలోనికి నేను నిన్ను వెళ్ళగొట్టి జనములలో నీకు సమూల ధ్వంసము కలుగజేసి బహు జనములకు కోపము పుట్టింతును. నా ఖడ్గము నేను వారి మీద జూళింపచేసెదను. నిన్ను బట్టి చాలామంది జనులు కలవరించెదరు. వారి రాజులను నిన్ను బట్టి భీతులగుదురు. నీవు కూలు దినమున వారందరును ఎడతెగక ప్రాణభయము చేత వణకుదురు. 11వ వచనమండి. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, బబులోను రాజు ఖడ్గము నీ మీదకి వచ్చును, శూరుల ఖడ్గము చేత నేను నీ సైన్యమును కూల్చెదను. వారందరూ జనములలో భయంకరులు. వారు ఐగుప్తీయుల గర్వము నడిచివేయగా వారి సైన్యము అంతయు లయమగును. 13వ వచనమండి. మరియు గొప్ప ప్రవాహముల దరినున్న పశువులన్నిటినీ నేను లయపరచెదను. నరుని కాలైనను పశువు కాలైనను వాటిని కదలింపక ఉండును. అప్పుడు నేను వాటి నీళ్లు తొణకకుండా చేసి తైలము పారునట్లు వారి నదులను పారజేసెదను. ఇదే ప్రభువుకు యెహోవా వాక్కు. 15వ వచనమండి. నేను ఐగుప్తు దేశమును పాడు చేసి అందులోని సమస్తమును నాశనము చేసి దాని నివాసులనందరినీ నిర్మూలము చేయగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు. నేను కూడా అండి మధ్య మధ్యలో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చదివే మళ్ళీ నేను మన వీడియోలోకి చదవడానికి ఇష్టపడతానండి. అలాగా మీరు వినటానికి కూడా వినొచ్చండి, పర్లేదు. ఇది అంగలార్పు వచనము. 16వ వచనం అండి. వారు దానిని ఎత్తి పాడుదురు, అన్యజనుల కుమార్తెలు దానిని ఎత్తి పాడుదురు. ఐగుప్తును గూర్చియు అందులోని సమూహమును గూర్చియు ఆ వచనమెత్తి వారు పాడుదురు. ఇదే ప్రభు యెహోవా వాక్కు. 17వ వచనం అండి. 12వ సంవత్సరము నెల 15వ దినమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నరపుత్రుడా, అల్లరి చేయు ఐగుప్తీయుల సమూహమును గూర్చి అంగలార్చుము. ప్రసిద్ధి నొందిన జనసమూహముల కుమార్తెలు భూమి క్రిందికి దిగిపోనట్లు భూమి క్రిందికిని పాతాళమునకు పోయిన వారి యొద్దకును వారిని పాడవేయుము. 19వ వచనమండి. సౌందర్యమందు నీవు ఎవనిని మించిన వాడవు? దిగి సున్నతి నొందని వారి యొద్దకు పడియుండుము. ఖడ్గము చేత హతమైన వారి మధ్య వారు కూలుదురు. అది కత్తి పాలగును. దానిని దాని జనులను లాగి పడవేయుడి. వారు దిగిపోయిరే. సున్నతి నొందని వీరు ఖడ్గము చేత హతమై అక్కడ పడియుండిరే అని అందురు. పాతాళములోనున్న పరాక్రమశాలుల శాలులలో బలాఢ్యులు దాని గూర్చి దాని సహాయులను గూర్చి అందురు. అష్షూరును దాని సమూహమంతయు అచ్చట ఉన్నవి. దాని చుట్టూను వారి సమాధులున్నవి. వారందరూ కత్తిపాలై చచ్చియున్నారు. 23వ వచనమండి. దాని సమాధులు పాతాళ అగాధములో నింపింపబడినవి. దాని సమూహము దాని సమాధి చుట్టూ ఉన్నది. వారందరూ సజీవుల లోకంలో భయంకరులైన వారు. వారు కత్తి పాలై చచ్చిపడి ఉండిరి. అక్కడ ఏలామును దాని సమూహమును సమాధి చుట్టూ ఉన్నవి. అందరును కత్తిపాలై చచ్చిరి. వారు సజీవుల లోకంలో భయంకరులైన వారు. వారు సున్నతి లేని వారై పాతాళము లోనికి దిగిపోయిరి. గోతిలోనికి దిగిపోయిన వారితో కూడా వారు అవమానము నొందుదురు. హతులైన వారి మధ్య దానికిని దాని సమూహమునకును పడక ఒకటి ఏర్పడెను. దాని సమాధులు దాని చుట్టూ ఉన్నవి. వారందరూ సున్నతి లేని వారై హతులైరి. వారు సజీవ లోకంలో భయంకరులు గనుక గోతిలోనికి దిగిపోయిన వారితో కూడా వారును అవమానము నొందుదురు. హతులైన వారి మధ్య అది ఉంచబడును. అక్కడ మోషేకును తూబాలును దాని సమూహమును ఉన్నవి. దాని సమాధులు దాని చుట్టూ ఉన్నవి. వారందరూ సున్నతి లేని వారు. సజీవుల లోకములో వారు భయంకరులైరి గనుక వారు కత్తి పాలైరి. ఆయుధములను చేతపట్టుకుని పాతాళములోనికి దిగిపోయిరి. అయితే వీరు సున్నతి లేని వారిలో పడిపోయిన శూరుల దగ్గర పండుకొనరు. వారు తమ యుద్ధాయుధములను చేతపట్టుకొని పాతాళములోనికి దిగిపోయి తమ ఖడ్గములను తలల క్రింద ఉంచుకొని పండుకొందురు. వారు సజీవుల లోకములలో భయంకరులైరి గనుక వారి దోషము వారి ఎముకలకు తగిలెను. నీవు సున్నతి లేని వారి మధ్య నాశనమై కత్తిపాలైన వారి యొద్ద పండుకుందురు. అక్కడ ఎదోమును దాని రాజులను దాని అధిపతులందరూ ఉన్నారు. వారు పరాక్రమవంతులైనను కత్తి పాలైన వారి యొద్ద ఉంచబడిరి. సున్నతి లేని వారి యొద్దను పాతాళములోనికి దిగిపోయిన వారి యొద్దను వారును పండుకొనిరి. అక్కడ ఉత్తర దేశపు అధిపతులందరూ సీదోనీయులందరూ హతమైన వారితో దిగిపోయి ఉన్నారు. వారు పరాక్రమవంతులై భయము పుట్టించినను అవమానం నొంది ఉన్నారు. సున్నతి లేని వారై కత్తిపాలైన వారి మధ్య పండుకొని ఉన్నారు. గోతిలోనికి దిగిపోయిన వారితో పాటు వారును అవమానము నొందుదురు. కత్తిపాలైన ఫరోయు అతని వారందరును వారిని చూచి తమ సమూహమంతటిని గూర్చి ఓదార్పు తెచ్చుకొందురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. సజీవుల లోకంలో అతని చేత భయము పుట్టించితిని గనుక ఫరోయు అతని వారందరూ కత్తిపాలైన వారి యొద్ద సున్నతి లేని వారితో కూడా పండుకొందురు. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. నెక్స్ట్ అధ్యాయం 33వ అధ్యాయం అండి.